నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఈ రోజు నుంచి 20 రోజుల పాటు ఫాహిల్ ఎక్స్ప్రెస్ వేను మూసివేస్తూ ఉన్నట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. వివరాల్లోకి వెళితే మంగాఫ్ మరియు ఆల్ సబాహియా ప్రాంతాలలో జరుగుతూ ఉన్న రోడ్డు నిర్వహణ పనులలో భాగంగా King Abdul Aziz bin Abdul Rahman Al Saud road Fahaheel express వేను పాక్షికంగా మూసివేస్తూ ఉన్నట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. ట్రాఫిక్ మరియు ఆపరేషన్స్ సెక్టర్ తెలిపిన వివరాల ప్రకారం ఈ రోడ్డు మూసివేత మనం చూసుకుంటే ఎడమ ఫాస్ట్ లైన్ మరియు మంగాఫ్ మరియు ఆల్ సబాహియా రౌండ్ అబౌట్ సొరంగం ప్రవేశం ద్వారా నుంచి ఫాహిల్ వైపు రౌండ్ అబౌట్ నిష్క్రమణ వరకు విస్తరించి ఉందని చెప్పేసి, మధ్య లేన్లో సగం పైన ప్రభావం చూపుతూ ఉందని చెప్పేసి, నిర్వహణ పనులు సోమవారం తెల్లవారుజామున 12 గంటలకు ప్రారంభమయ్యాయి. ఈ 20 రోజుల పాటు కొనసాగుతాయని చెప్పేసి అధికారులు తెలియజేశారు. మంగాఫ్ మరియు ఆల్ సబాహియాతో సహా ప్రభావిత ప్రాంతాల గుండా ప్రయాణించే వాహనదారులు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి పోస్టు చేసిన ట్రాఫిక్ సంకేతాలను పాటించాలి మరియు నిర్వహణ కాలంలో భద్రతను నిర్ధారించడానికి మరియు సజావుగా ట్రాఫిక్ ప్రవాహాన్ని నిర్వహించడానికి ట్రాఫిక్ అధికారులు జారీ చేసిన సూచనలను కువైట్లో ఉన్న కువైటీ పౌరులు మరియు ప్రవాసులు పాటించాలని చెప్పి అధికారులు కోరారన్నమాట. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ఫాహిల్ ఎక్స్ప్రెస్ వేను మనం చూసుకుంటే 20 రోజుల పాటు మూసివేయనున్న నేపథ్యంలో ఇప్పుడు నేను చెప్పిన దారులు ఏవైతే ఉన్నాయో వాటినైతే మూసివేస్తారన్నమాట. ఈ యొక్క విషయాన్ని గమనించి ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.